సారు పేరు వెంకులు. ఆయన వ్యాయామ టీచరే కాదు, అందరినీ విద్యలో ఏ విధంగా రాణించాలనే దానిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టిన గొప్ప వ్యక్తి. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారు విద్య కంటే ఎక్కువ వ్యవసాయం మీదనే పనిచేసేవారు. ఎందుకంటే పనులు వ్యవసాయం లేకుంటే తినడానికి తిండి ఉండదు కాబట్టి ఎక్కువగా దానిపైన శ్రద్ధ పెట్టేవారు. అలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నాను. తండ్రికి సహాయం చేస్తున్నాడు, వ్యవసాయం చేస్తున్నాడు, చదువుకోవాలనే కోరిక ఉంది. అతన్ని మనం ఏ విధంగానైనా అతన్ని ప్రోత్సహించి మనం విద్యలో మంచి అవకాశం కల్పించినట్టయితే అతను బాగా ఎదుగుతారని అప్పట్లోనే గుర్తించిన వెంకులు సార్ తోటి ఉపాధ్యాయులకు నా పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టమని ఆ రోజు ప్రోత్సహించారు. దానివల్లనే ఈరోజు నేను పిహెచ్డి కూడా పూర్తి చేయడం జరిగింది. ఈరోజు పిహెచ్డి చదివే వరకు కూడా కారణమయ్యారంటే ఆయనకు ఎంతో రుణపడి ఉంటాను. గ్రామానికి సంక్రాంతికి వెళ్తుండగా ఆ గ్రామం మధ్యలో ఉన్నటువంటి ఆ దిర్శించర్ల గ్రామంలో ఆయన నివసిస్తున్న ఇంటికి వెళ్ళి ఆయనకు నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకొని ఆయన చేసిన సేవలను మరవలేనని చెప్పి ఆయన కూడా ఎంతో సంతోషపడ్డారు. ఆ కాలంలో అప్పటి బాల కేంద్ర క్రీడల మంత్రితోటి కొన్ని అవార్డు తీసుకోవడం, ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డితోటి కూడా అవార్డులు తీసుకున్న సందర్భాలు కొన్ని ఫోటోగ్రఫీలో సేకరించడం జరిగింది. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కలిసినాం, చాలా సంతోషంగా ఉంది. మీరు ఎలా ఉన్నారు, ఎట్లా ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇప్పుడు చెప్పండి సార్.
మంచిగా సంతోషంగా ఉన్నా. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి అందరికీ నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవి జరుగుతున్నాయి. నాకు కూడా ఉన్నాయి నొప్పులు, కానీ మామూలుగా.
ఒక స్పోర్ట్స్ టీచర్గా మీరు అప్పుడు బాగా ఇది చేసినారు కదా, మీకు ఆ స్పోర్ట్స్ వల్లనే మీరు ఇంకా ఆరోగ్యవంతంగా ఉన్నారనుకుంటున్నారా, లేకుంటే మీరు మామూలుగా?
అంటే నేను ఆరోగ్యంగానే ఉంటున్నా, ఎందుకంటే అందులో కొన్ని అలవాట్లు లేవు. స్మోకింగ్ అన్నది చాలా డేంజర్, డ్రింక్స్ అది. కానీ డ్రింక్స్ ఎప్పుడన్నా ఫంక్షన్లలో వాడుకోవచ్చు, కానీ స్మోకింగ్ చే ఉంటే మాత్రం మనిషి దెబ్బతినిపోతాడు. మంచి సమయానికి భోజనాలు, ఉపాధ్యాయుడు అంటేనే టైంకు తింటాడు. అదే వేరే డిపార్ట్మెంట్లో ఉంటే డ్యూటీల మీద పోతారు, యాళ్ళకు రారు, తినరు, చేయరు. ఒక ఉపాధ్యాయుడు బడి పిల్లలు మాత్రమే క్రమశిక్షణతో ఉంటారు, క్రమశిక్షణతో తింటారు, ఆరోగ్యంగా ఉంటారు.
మీకు ఇంపార్టెంట్ స్పోర్ట్స్ పర్సన్స్ పర్సనాలిటీస్ బాగా తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారు సార్?
నాకు పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరు సయ్యద్ యాహూబ్ అలీ అని ఆయన నేటివ్ ఖమ్మం. ఆయన ఎల్డీసీగా మల్టీపర్పస్కు వచ్చిండు. ఆ మల్టీపర్పస్ చేసుకుంటూ ఆయన కూడా బ గ్రౌండ్ కాడికి వచ్చి చూసేది, అరే పిల్లలకి ఇంట్రెస్ట్ మంచిగా ఉంది అని అడిగిండు. వచ్చి అడిగి నేను నా నేర్పిస్తా, మీరు నేర్చుకుంటారా అన్నాడు. అంటే మంచి సార్ మేము నేర్చుకుంటాం అని అన్నాను. ఆయన ఐదు ఆరు రెండు ఉన్నాడు హైటు.
తర్వాత మాకు నేర్పించిండు, మమ్మల్ని ఒక స్థాయికి తీసుకొచ్చిండు.
గుర్తున్న వరకు మేము ఆ కాలంలో మీ టెన్త్, సెవెంత్, ఎయిత్ చదివే వరకు మీరు నాకు బాగా చేసినారు. అంటే నేను ఎలా ఉండేది ఆ టైంలో?
అప్పుడు మీరు కూడా మా పాలకీడు విద్య పాలకీడు వచ్చి పిల్లగాళ్ళు క్రమశిక్షణతో ఉండేది, చేసేది, సమయానికి బడికి వచ్చేది.
యాక్చువల్గా నేను సెవెంత్ క్లాస్ కూడా చదివే పరిస్థితి లేదు. ఆ రోజుల్లో చదువుకుందామంటే వ్యవసాయం దాంతో దీంతో బాగా ఇబ్బందులు పడుతుంటే వచ్చిన ఆ సెవెంత్ క్లాస్ మీరు మీరు చెప్పడం వల్లనే నేను పాస్ అయ్యాను. దాని మీద నా నా వ్యక్తిగతంగా ఎట్లా ఉండేవాడిని నేను అప్పుడు?
చాలా చాలామంది చాలా వరకు చేసింది. అప్పుడు క్లాసులో ఎనభై మంది డెబ్బై మంది ఉండే అట్లా స్ట్రెంత్ ఉంది. అప్పుడు మన పాలకీడు బడి అంటేనే చాలా మంచి బడి, చదువు మంచి చెప్తారు, ఆటలు ఆడిపిస్తారు, క్రమశిక్షణ ఉంటారని తల్లిదండ్రులు అనుకునేది. రోడ్డు మీద పోతూ పోతూ చూసేది.
Sir, thank you sir.